అందరికీ స్వాగతం. ఈ వీడియోలో మనము 90స్లో మనం ఆడిన ఆటలు అన్నీ నాకు ఫన్గా అనిపించి సరదాగా గీశాను. మనం ఆడుకునేవాళ్ళం కదా, టైర్ ఆట, కైట్, తర్వాత వంగుళ్ళు దూకుళ్ళు, క్రికెట్, బొంగరాల ఆట. అప్పుడు అవుట్ సైడ్ గేమ్స్ ఎక్కువ ఆడేవాళ్ళం. ఇప్పుడంతా వీడియో గేమ్స్, ఇవి చాలా కొత్త కొత్త గేమ్స్ అన్నీ వచ్చేసినాయి. మీలో ఎవరైనా ఈ గేమ్స్ ఆడుంటే నాకు కింద కామెంట్లో తెలియజేయండి. వన్స్ మనం గీసిన తర్వాత జస్ట్ పెన్సిల్తో ముందు గీసాను, తర్వాత అవుట్లైన్ కొంచెం డార్క్గా ఉంటే బాగుంటుందని బ్లాక్ పెన్తో చేసిన తర్వాత కలరింగ్ చేస్తున్నాను. కలరింగ్ కూడా ఇప్పుడు మనకి ఆల్కహాలిక్ క్రయాన్స్ వస్తున్నాయి కదా, వాటితో వేశాను. అది కూడా ఫన్గా ఉంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి ఒకసారి. ఇలా వేసిన తర్వాత మనకి ఎక్కడైతే ఫోల్డ్ ఉంటుంది, లైటింగ్ పడదో అక్కడ మనం ఇలా కొంచెం డార్క్గా ఉండే బ్రౌన్ కలర్ యూస్ చేసి గీసుకోవచ్చు. ఇలా కూడా బాగుంటుంది. ఇవి స్కెచ్ పెన్ లానే ఉంటాయి, కాకపోతే కొంచెం డిఫరెంట్. ఎవరైనా మీలో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా drawing నచ్చినట్లయితే వాళ్ళతో ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.